హైదరాబాద్ మాదాపూర్లో వైఆర్పీ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు మరియు చైర్మన్ శ్రీ ఎలీశాల రవిప్రసాద్ నేతృత్వంలో బుధవారం ఉదయం మాదాపూర్లోని వైష్ణవి గ్రూప్ కార్పొరేట్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో విద్యాపరంగా ప్రతిభావంతులైన మరియు ఆర్థికంగా అర్హులైన నలభై మంది విద్యార్థులకు తొమ్మిది లక్షల విలువైన స్కాలర్షిప్లను ప్రదానం చేసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ మానవ హక్కుల కమిషన్ టీజీహెచ్ఆర్సీ చైర్పర్సన్ గౌరవ డాక్టర్ జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారు మరియు గౌరవ అతిథిగా రిటైర్డ్ ఐఏఎస్ ఎం జగదీశ్వర్ గారు హాజరయ్యారు. పేద విద్యార్థులకు మద్దతు ఇవ్వడంలో ఫౌండేషన్ యొక్క ప్రతిభావంతమైన పనిని డాక్టర్ జస్టిస్ షమీమ్ అఖ్తర్ ప్రశంసించారు మరియు జీవిత లక్ష్యాలను సాధించడంలో దానిని పాత్రను నొక్కి చెబుతూ అన్ని సమస్యలకు విద్యే పరిష్కారం అని పేర్కొన్నారు. విద్యార్థులు తమ తల్లిదండ్రులను మరియు ఉపాధ్యాయులను గౌరవించాలని మరియు వారి ఆకాంక్షలపై దృష్టి పెట్టాలని ఆయన సూచించారు.
అంటే ఒక ఐఏఎస్ ఆఫీసరు పాలసీ, గవర్నమెంట్ చేసే పాలసీస్, ప్రోగ్రామ్స్ని గవర్నమెంట్ గైడ్ చేస్తారు, ఎగ్జిక్యూట్ చేస్తారు. అంటే చాలా కీ రోల్ ఉంటుంది. ఐఏఎస్ ఆఫీసర్ కానివ్వండి, ఐపీఎస్ ఆఫీసర్ కానివ్వండి, ఇంజనీర్స్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, అంటే సమాజానికి ఎంతో లబ్ధి వాళ్ళ ద్వారా మనం స- లబ్ధి ఉంటుంది. ఏదైనా ఏదైనా ప్రోగ్రామ్ చేయాలా, ఏదైనా ఇండస్ట్రీ రావాలా, ఏదైనా ప్రాజెక్ట్ రావాలా, ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీ కావాలా, ఏది కావాలంటే బ్యూరోక్రసీ వీళ్ళంతా కూడా మొత్తం రీసెర్చ్ చేసేసి మనము ఎక్కడ ఏది ఫీజిబుల్, ఎక్కడ దేనికి అవకాశం ఉన్నది అనేది చెప్తారు. కాబట్టి మనం కూడా మనం కూడా కష్టపడి అటువంటి స్థాయికి ఎదగాల. ఇంజనీర్ ఇంజనీర్ రూపంగా కానివ్వండి, డాక్టర్ రూపంగా కానీ, ఒక ఎకానమిస్ట్ రూపంగా కానివ్వండి, ఏదో ఒకరు ఖచ్చితంగా. ఎందుకంటే
వైఆర్పి ఫౌండేషన్ వారు చాలామంది విద్యార్థులకు ట్యూషన్ ఫీజు, ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నటువంటి వారికి, తల్లిదండ్రులు ఆర్థికంగా ఫీజెస్ పే చేయలేని వారికి ఆ, దాదాపు తొమ్మిది లక్షల రూపాయలు వాళ్ళు ఇవ్వటం జరిగింది. ఈ సంవత్సరం మొత్తం నూట యాభై ఐదు మంది స్టూడెంట్స్కి వాళ్ళ మొత్తం స్కూల్ ఫీజు, కాలేజ్ ఫీజు, దాని తర్వాత దీంట్లో ఎల్కేజీ నుంచి కూడా చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు, టెన్త్ క్లాస్ దాకా ఉన్నారు, ఇంటర్మీడియట్ వాళ్ళు ఉన్నారు, ఇంజనీరింగ్ వాళ్ళు ఉన్నారు, ఎంబీబీఎస్ చదివే స్టూడెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా ఈ సంవత్సరానికి వారు పే చేసి చే- చేయవలసిన ఫీజు కూడా మొత్తం సంవత్సరం మొత్తం మీద యాభై లక్షల రూపాయలు నూట యాభై మందిని ఐడెంటిఫై చేసి ఇవ్వడం జరిగింది. అంటే ఎవ్వరు కూడా విద్యాపరంగా వెనుకపడవద్దు, ఆర్థిక ఇబ్బందులు వాళ్ళకి హర్డిల్స్ కావద్దు చదువుల కొరకు అనే ఉద్దేశంతో వైఆర్పి ప్రధాన ఉద్దేశం పిల్లలను ఎడ్యుకేట్ చేయాలి. దాని తర్వాత వైఆర్పి ఫౌండేషన్ గత పది సంవత్సరాల నుంచి యాక్టివ్గా విద్యారంగంలో ఇంకా వేరే రంగాల్లో కూడా యాక్టివ్గా పనిచేస్తూ ఉంది. ఇంతకుముందు కూడా నేను వైఆర్పి ఫౌండేషన్ చేసినటువంటి కార్యక్రమాల్లో, అంటే స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం అనుకోండి, స్కాలర్షిప్స్ కానివ్వండి, ఇంకా ఇతరత్ర ఇతర ఇతర కార్యక్రమాల్లో కూడా, అంటే ఎప్పుడైతే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ అయినప్పుడు కూడా స్పెషల్ కోచింగ్స్ అవి కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో నేను కూడా పాలు పంచుకున్నాను. అదే అదే మాదిరిగా ఈరోజు కూడా వీళ్ళు ఇచ్చినటువంటి స్కాలర్షిప్ ప్రోగ్రాంలో పాలు పంచుకోవడం జరిగింది. వచ్చినటువంటి స్టూడెంట్స్కి, వాళ్ళ పేరెంట్స్కి, దాని తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా మెసేజ్ కూడా ఇవ్వటం జరిగింది. మంచిగా చదువుకోండి, పిల్లలు తల్లిదండ్రులను గౌరవించండి, టీచర్స్ని గౌరవించండి, సమాజం పట్ల తన బాధ్యతలను గుర్తు గుర్తుంచుకోండి, గుర్తుపట్టండి. ఆర్థిక ఇబ్బందులు చదువుకు ఎప్పుడు కూడా హర్డిల్ కాదు. ఏదో విధంగా చదువుకోవాలనే దృక్పథం ఉంటే ఖచ్చితంగా ఏదో విధంగా గవర్నమెంట్ కానివ్వండి, ప్రైవేట్ సంస్థలు కానివ్వండి, ముందుకు వస్తే ఖచ్చితంగా మీకు మీ చదువుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సహాయం చేస్తాయి. మీరు చదువు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టొద్దు, బాగా చదువుకోండి అని చెప్పేసి కూడా మెసేజ్ ఇవ్వ ఇవ్వడం జరిగింది. చదువుకొని బాగా సమాజాన్ని కూడా మంచి నుంచి సమాజాన్ని కూడా ముందు ముందు అందరూ చదువు సమాజం సేవ చేయాలని చెప్పేసి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ అవకాశం నాకు ఈ వైఆర్పి ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చినారు. ఈ కార్యక్రమంలో నాతో నాతో పాటు మన former agriculture principal secretary M Jagadishwar గారు కూడా పాల్పంచుకున్నారు. రవిప్రసాద్ గారు ఉన్నారు, మళ్ళీ ఫౌండర్ ఆర్గనైజర్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. నా ప్రత్యేకంగా నల్గొండ నుంచి లబ్ధి పొందిన పొంది పొందినటువంటి పొందుతున్నటువంటి స్టూడెంట్స్, పేరెంట్స్ కూడా వచ్చినారు. ఇతరత్ర జిల్లాల కూడా నుంచి వచ్చినారు. వాళ్ళు కూడా నేను చాలా thanks చెప్పడం జరిగింది. Thank you so much for the opportunity. Thank you for.
Foundation యొక్క ముఖ్య ఉద్దేశము పేద విద్యార్థులకు విద్యను అందచేయడమే ఈ యొక్క ఫౌండేషన్ యొక్క ఉద్దేశము. ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన షహీమ్ అఖ్తర్ గారికి, అతిథిగా విచ్చేసిన ఈశ్వర్ గారికి కృతజ్ఞతలు. Thank you.
వారు విద్యకి ప్రాధాన్యత ఇస్తూ పేదవాళ్ళకి చాలా సంవత్సరాలుగా కృషి చేస్తూ వారికి ఆర్థిక సహాయం అందిస్తున్నారు. వారు చేసేటువంటి కృషి మిగతా సంస్థలకు కూడా ఒక స్ఫూర్తిదాయకంగా ఉండి చాలామంది పేద విద్యార్థులకి చదువుని అందుకునేటువంటి స్థాయిలో వారికి సహాయపడేటువంటి సహాయపడేటువంటి కార్యక్రమాలు ఉంటున్నాయి. వారందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
Please like, share, subscribe and comment G three Media.